కడపలో నిర్వహించనున్న మహానాడుకు కార్యకర్తలు తరలి రావాలని తాడేపల్లి టీడీపీ నాయకులు పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో దానబోయిన సుందర్రావు, బాపిరెడ్డి, కె వెంకటేశ్వరరావు, అద్దంటి మురళి, టి భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ mangalagiri నియోజకవర్గాన్ని ఎందుకు మనం అనుకుంటున్నామంటే, మనకొక బ్రహ్మాండమైనటువంటి నాయకుడు మనకు దొరికాడు. ఇంతకుముందు చాలామంది ఎమ్మెల్యేలు గెలిచారు ఇక్కడ. వారు ఒక్కసారి ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాను. ఎందుకంటే మరి గతంలో ఉన్నటువంటి రామకృష్ణారెడ్డి రెండుసార్లు రెండు పర్యాయాలు గెలిచాడు. ఎక్కడన్నా కనీసం గోతిలో తట్ట మట్టి కూడా వేయకుండా ఉండవల్లి గట్టును మొత్తం దోసుకుపోయినటువంటి పరిస్థితులు మనం చూసాం. కానీ ఇవాళ లోకేష్ గారు గతంలో ఓడిపోయినప్పుడు కూడా ఆయన సొంత ఖర్చులతో ఈ నియోజకవర్గానికి ఏమేం కావాలి, ఎక్కడ ఏం చేయాలి అనేటువంటి ఒక ఫార్ములాను తీసుకొని ఆనాడే పేద ప్రజల యొక్క అభ్యున్నతి కోసం ఆయన సొంత ఖర్చు పెట్టి అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో చేస్తూ వస్తున్నాడు. ఇవాళ గెలిచిన తర్వాత ఆయన మంత్రివర్యులుగా ఉన్న ఇక్కడ ఈ నియోజకవర్గంలో మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక mangalagiriలో అండర్ గ్రౌండ్ డ్రైను, అలాగే 100 పడకల హాస్పిటల్, ఇంకా దేవస్థాన అభివృద్ధి, ఇన్ని అనేక రకాలైనటువంటి మరి కార్యక్రమాలు చేస్తున్నటువంటి పరిస్థితులు చూసాం. ఏ ఎమ్మెల్యే చేయనటువంటి పరిస్థితుల్ని ఈనాడు లోకేష్ గారు చేస్తూ ఉన్నారు. కానీ ఆయన్ని అభినందిస్తూ వారి బాటలోనే మరి కార్యకర్తలుగా, అభిమానులుగా మనం అందరం కూడా ప్రయాణమై రేపు ఈ కడపలో జరిగేటువంటి మహానాడుని జయప్రదం చేయాల్సిందిగా లక్షలాదిగా ఈ నియోజకవర్గం నుంచి మరి ప్రజలందరూ తరలి వెళ్ళి ఆ బహిరంగ సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతూ.
26, 27, 29వ తారీఖులో జరగబోయే ఈ మహానాడు కార్యక్రమానికి అధిష్టానం మన అధ్యక్షుడు వల్లభనేని వెంకటరావు గారు ఏ పిలుపు ఇచ్చినా సరే తరలి వెళ్ళటానికి అందరం సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే నారా లోకేష్ గారికి ప్రత్యేకమైన ఈ నియోజకవర్గం కాబట్టి అందరం బయలుదేరటానికి సిద్ధంగా ఉన్నాం. వారి ఆదేశాల కోసం మేము చూస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ప్రప్రథమంగా కడప నియోజకవర్గంలో తెలుగుదేశం మహాసభలు జరుగుతున్నాయి. ఈ సభల సందర్భంగా మనం రాష్ట్రంలో కోటి మంది సభ్యత్వం గల తెలుగుదేశం సోదరులందరం కలిసి మూకుమ్మడిగా పెద్ద ఎత్తున ఈ కడపలో జరిగే 27, 28, 9 తారీఖులు జరిగే ఈ మహాసభకి అందరూ రావాలని, ఎక్కువగా mangalagiri నియోజకవర్గం నుంచి, ఎందుకంటే స్వతంత్రం వచ్చిన తర్వాత mangalagiri నియోజకవర్గంలో 90,000 మెజార్టీతో గెలిచిన ఏకైక సంవత్సరం ఇది. ఈ సందర్భంగా ఈ నియోజకవర్గం నుంచి ఎక్కువ భాగంలో ప్రజలు సమీకరించి మనం కడపకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మీద ఈ mangalagiri కార్యకర్తలకి, ఈ mangalagiri నాయకులు కూడా ఉంది. అందుకు ఈ కార్యకర్తలు నాయకులందరూ సమీకరించి భారీ ఎత్తున 29వ తారీఖు మహాసభ రోజు చివరి రోజున కడప తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ.